అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిజంగా స్పెషలేనండి నాకైతే మాత్రం. ఎందుకంటే నాకు కూడా ఒక ఫ్యాన్ బేస్ ఉంటుందని, నన్ను కూడా అదే కొంతమంది కలవడానికి ఇష్టపడతారని ఈరోజు అంటే నాకు కొంచెం క్లారిటీ వచ్చిందన్నమాట. అంటే యాక్చువల్లీ కొంతమంది షీషాంగ్ యూనివర్సిటీ నుంచి కొంతమంది స్టూడెంట్స్ నన్ను కలవనీకి వచ్చారు ఇక్కడికి. నాకే చాలా ఆశ్చర్యం వేసింది, అబ్బా అంత దూరం నుంచి నా గురించి వచ్చారేంటి అని చెప్పేసి. యాక్చువల్లీ వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యారు, ఇది 2 డేస్ ముందు ఎప్పుడో కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయ్యి వస్తున్నాను సార్ ఇలా కలవడానికి అంటే నేను అనుకున్నాను అంత అలాగా చూడడానికి వస్తారా నన్ను నేనే అనుకున్నాను. కాకపోతే ఇంకా కన్ఫర్మ్ అయింది, ఓకే వాళ్ళు వస్తున్నారని చెప్పేసి. సో వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఏంటంటే సరదాగా వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ మంత్ ఇంకా గ్రాడ్యుయేషన్ అయ్యి వెళ్ళిపోతున్నారు అనమాట. ఒక 7 పీపుల్ వచ్చారు. వాళ్ళందరికీ ఒక చిన్న మెమరీగా ఉండడానికి వాళ్ళ చేత ఈ వీలాగ్ చేయించాను. మేము ఈరోజు చూపిస్తున్న సిటీ వచ్చేసి, సిటీ కాదండి యాక్చువల్లీ జెంజోలోనే, కాకపోతే ఈరోజు మీకు వీడియో చూపిస్తుంది వచ్చేసి బ్యాగ్ సిటీ అన్నమాట. జెంజోలో బ్యాగ్ సిటీ. ఎందుకంటే ఒక ఆల్మోస్ట్ ఎంత ఒక 200 ఒక అంత 600 meters 700 meters square area మొత్తం బ్యాగ్స్ అమ్ముతారు అనమాట. ఆ బ్యాగ్స్ ఏరియానే వచ్చి బ్యాగ్ సిటీ అన్నమాట. సో వాళ్ళ చేత సరదాగా ఒక చిన్న చిన్న వీడియో తీద్దామని చెప్పేసి తీసిస్తున్నాను. అయితే వాళ్ళతో పాటు ఇంకా ఇంకా అడ్వెంచర్స్ చేయాలంటే వాళ్ళతో పాటు ఇంకా చేస్తాను. కానీ ప్రస్తుతానికైతే వాళ్ళకి ఫస్ట్ టైం రావడం కాబట్టి ఇలాగా వీడియోలు తీస్తాం వాళ్ళ భయపెట్టేయడం కన్నా సరదాగా జెంజో చూపిస్తాను వాళ్ళకి ఎలా ఉంటుందో. సో ఇంకా వాళ్ళ తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇంకా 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 ఎక్కువ అడ్వెంచర్స్ నాతో చేయాలనుకుంటే ఖచ్చితంగా చేస్తాను. సో గాయస్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఆఖరి దాకా చూడండి. ఓకే,
హాయ్ guys, ఇప్పుడే ఇప్పుడే చెంచోకి వచ్చాం, మెట్రో స్టేషన్ నుంచి ఎక్కొచ్చాం.
Hi guys, జెంజోకి వచ్చినాం. ఆర్చి.
ఆర్చి
మన కొత్త యూట్యూబర్స్ మన వెనకాలంతా గ్యాంగ్ అంతా చూసారా ఇదిగోండి. సో వెళ్దాం రండి అదరా ఏవో ఉంటే చూద్దాం.
ఏమున్నాయో చూద్దాం. This is my gang. చూడండి అందరూ. We are rocking right now and we are going.
Hi guys, this is Fiona. ఈరోజు మేము చెంచోలో బెస్ట్ ప్రైసెస్ అంట, ఆ ప్లేస్కి వచ్చాం.
ఇక్కడ వాచ్లు అన్నీ రకరకాలు కొనుక్కునేమాట. అంటే వీళ్ళందరూ ఇండియాకి వెళ్తున్నారు కదా, త్వరలో నేను ఏవైనా తీసుకుంటానని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూడడానికి అన్నీ ఒరిజినల్లా ఉంటాయి కానీ ఒక్కటి కూడా ఒరిజినల్ కాదండి. ఒక్కొక్కటి బయట కొంటే ఎన్నో వేలు వేలు ఉన్నాయి, ఇక్కడ వందల్లో వచ్చేస్తాయి. ఆ వాచ్లు కూడా చూడండి, 7 days, ఇంకా టైటానియం వాచ్లు ఏయో ఉంటాయి అందులో. ఆ పేర్లు కూడా గుర్తులేవు, ఏదో వెన్స్డే ఏదో ఏదో ఉంటుంది. కానీ అవి రేట్లు మాత్రం చాలా చీప్ అండి, మామూలుగా కాదు అసలు.
చాలా హుషారుగా జోష్ మీద ఉండాం.
చాలా హుషారుగా ఉన్నాం.
హలో గాయ్స్, మేము చైనాలో ఉంటున్నాం. Happy to introduce us on YouTube. Please don't mind, మేము ఈరోజు బాగాలేము, బట్ ఎనీహౌ ఈరోజు మా యూట్యూబ్లో మేము మా మొహాలు మీకు చూపించాలనుకుంటున్నాం. మేము చైనాలో చెంచోకి వచ్చాము. ఇక్కడ Underground Shopping అని చాలా పెద్ద షాపింగ్ మాల్. మార్నింగ్ నుంచి తిరుగుతున్నాం, సో అలిసిపోయాం. బట్ ఇప్పుడే మాకు ఒక ఐడియా వచ్చింది, యూట్యూబ్ ఛానల్లో మనం పెడదామా అని చెప్పి. అండ్ We are roaming అనమాట. ఇంకా ఏం కొనలేరు, బట్ చాలా పెద్ద మాల్ ఇది. So we are finding out ఏమైనా చీప్ ప్రోడక్ట్స్ దొరుకుతాయేమో అని చెప్పి. Let's watch. Bye.
మాల్కి వచ్చేసాం. ఇక్కడ చాలా చీప్ అండ్ బెస్ట్ లో ఉంటాయంట. మరి అంత చీప్ కాదు. తను చూడు.
హే ఎవ్రీవన్, ఇవాళ మేము అర్చి స్ట్రీట్ జెంగ్జోలో షాపింగ్కి వచ్చాము. ఈ షాప్లో అన్ని టైప్స్ ఆఫ్ థింగ్స్ దొరుకుతున్నాయి.
Hey guys, నీ హావ్. వీళ్ళు చైనీస్ పీపుల్ ఇక్కడ చాలా.
జీవితంలో పైకి వెళ్తాం అంటే ఇదే. అదిగోండి,
ఇప్పుడు చాలా పైకి వెళ్తున్నాం నిజంగానే. సెకండ్ ఫ్లోర్ ఎక్కుతున్నాం.
ఇంకా పైన ఎవరో ఉన్నారు.
ఇంకా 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 పైకి వెళ్ళాలి. మావాడు కూడా ఇప్పుడు ట్రై చేయబోతున్నాడు
హలో గాయ్స్, ఇది China market guys. ఇక్కడ Original కి డూప్లికేట్ తేడా తెలీదు.
China market.
ముందు ఒరిజినల్స్ ఉంటాయి, వెనకతల డూప్లికేట్ ఉంటాయి.
తెలిసి ఏంటంటే అమ్మాయిలు ఏం షాపింగ్ చేస్తారు ఎక్కువ? బ్యాగులు, హ్యాండ్ బ్యాగ్స్. సో అలాంటి వాళ్ళకి ఒక హ్యాండ్ బ్యాగ్ సిటీలోకి వస్తే ఎలా ఉంటుంది మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
మామూలుగా ఉండదు. ఇంకా అమ్మాయిలకి వదిలేస్తే మనల్నే మర్చిపోతారు. ఇంకా అంత దారుణం. షాపింగ్ చేశారంటే మనుషుల్నే మర్చిపోయి అంత షాపింగ్ చేస్తారు. ఇక్కడ మమ్మల్ని వదిలేశారు మా ఇద్దరిని అయితే. చూడండి మా వాడి ఫేస్ అప్పుడే మాడిపోయింది. మేమందరం క్షీణించిపోయాం. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ చాలా క్వాలిటీ బ్యాగ్స్ కానీ బట్టలు కానీ
చూడండి, బ్రష్ కూడా తెచ్చుకున్నాం మార్నింగ్ తోముకోవడానికి.
కష్టమే ఇలా అయితే. నీహావ్.
మొత్తానికి బ్యాగ్ సిటీకి అయితే వచ్చేసామండి. ఇక్కడ బ్యాగులు వచ్చేసి మొత్తం ఎంత ఒక 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి 200, 300, 400 ఏడ పడితే ఆడ ఉంటాయి రేట్లు. మనకు ఓపిక కానీ గట్టిగా తిరిగితే ఒక రోజు క్లియర్గా తిరిగితే ఇక్కడ కావాల్సినన్ని దొరుకుతాయి. ఇక్కడి నుంచే మొత్తం అన్ని దేశాలకి ఇంపోర్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. చైనా గూడ్స్ అంటే మీకు తెలియని కాదు కదండి. ఏవో వెనకాల బ్రాండ్లు బ్రాండ్లు కనిపించే బ్రాండ్లు అనుకోకండి, ఓయ్ అవి బ్రాండ్లు కాదు, అవి అంతా డూప్లికేట్ మంత అంతే.
Guys, you see it.
స్కూల్ బ్యాగులు, ఇంకా ఈ నైకీలు, ఎడిడాసులు, డిస్నీలు, వామ్మో ఏమి అసలు ఇక్కడ లేని బ్రాండ్ అంటూ ఏం లేదండి బాబు. సరదాగా రావచ్చు, సరదాగా కొనవచ్చు. ఈ ఏరియా వచ్చేసి అర్చీ స్ట్రీట్ దగ్గర పక్కనే ఉంటుందన్నమాట. అర్చీ నుంచి 200 మీటర్స్, జెంజో అర్చీ, అర్చీ నుంచి 200 మీటర్లు, జస్ట్ 200 మీటర్లు వస్తే ఇదంతా కనబద్ది సిటీ. సిటీ వచ్చేసి 600 స్క్వేర్ మీటర్స్ ఉంటుంది ఈ అర్చీ బ్యాక్ స్ట్రీట్ వచ్చేసి. ఇక్కడ జనాలు తక్కువ ఉన్నారేంటి అనుకోవచ్చాము. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ హోల్సేలర్స్ ఎక్కువ ఉంటారు అన్నమాట. ఆన్లైన్లో అమ్మడాలో హోల్సేలర్స్ ఎక్కువ ఉంటారు. ఇక్కడికి వచ్చి హోల్సేలర్స్ కొనుక్కుంటారు. మనలాంటి బ్రాండ్ పిచ్చి వాళ్ళు ఉంటారు చూడు, అలా ఏమో బ్రాండ్స్ అలా అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి అంటారు. అమ్మో చైనా అని బ్రాండ్ కూడా ఉందేంటి, ఉంటుందిలేండి, ఇదంతా ఆ బ్రాండేగా. అదిగోండి చూసారా, ఓ పక్కనేమో స్కూల్ బ్యాగులు, ఓ పక్కనేమో కాలేజ్ బ్యాగులు, ఓ పక్కనేమో చిన్నపిల్లల బ్యాగులు, ట్రావెలింగ్ బ్యాగులు, అసలు ఏమి లేని ఏమి లేదు అక్కడ. హ్యాండ్ బ్యాగులు అన్నీ ఉన్నాయన్నమాట.
ఎవరన్నా ఇందులో వాళ్ళు హోల్సేలర్స్ ఎవరన్నా ఉంటే మాత్రం ఇది మంచి ప్లేస్ అండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ కూడా నెంబర్ కూడా ఉంది, మీ ఇప్పుడే తీశాను, కాల్ చేసుకోండి. ఇంకా వీళ్ళు ఇవి చిన్నపిల్లల బ్యాగ్స్ అన్నమాట. ఏంటంటే మనకు కావాల్సిన బ్యాగ్ ఆర్డర్ ఇచ్చుకోవడం, తెచ్చించుకోవడం, చాలా తక్కువగా వస్తాయండి. నేను విన్నదండి, నాకు తెలియదు, విన్నది ఏంటంటే ఒక్కొక్క బ్యాగు హోల్సేల్ కొంటే 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా వచ్చేస్తుంది అంట. మరి నాకు తెలియదండి నిజంగా, ఎందుకంటే మనం హోల్సేలర్ అదేం కాదు కానీ జస్ట్ యూట్యూబర్, సో మనకు తెలియదు. అందులో నెంబర్ కూడా ఉంది, మీరు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఇది మాత్రం అచ్చి దగ్గర నుంచి మాత్రం ఎగ్జాక్ట్లీ 300 మీటర్స్ అండి, 200 to 300 metres అంతే. వస్తే మాత్రం ఖచ్చితంగా రండి ఇక్కడికి. ఏదైనా మామూలు కొనుక్కోవాలన్నా చీప్గానే ఉంటాయండి, భయపడాల్సింది ఏమీ లేదు.
啊，你好，老板，你们有没有放 相机的包？
వాడు 500 అడిగితే మీరు 50 ఏళ్ళు కొనొచ్చండి.
相机，对，没有。
అదండి, మీరు బేరవాడినంతసేపు బేరవాడినట్టు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కొక్కటి ఏమి అమ్ముకోరండి నార్మల్గా, కానీ అమ్మేస్తే ఈజీగా అయిపోద్ది పని అంతా. చూసారా బ్యాగులు మాత్రం ఏ ఉన్నాయి అసలు, క్వాలిటీలు బాగున్నాయి, చూస్తాకే బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కాకపోతే అన్నీ డూప్లికేట్లు అండి, 100% డూప్లికేట్ అండి. ఈ విషయం గ్యారంటీ చెప్తాను, 100% డూప్లికేట్లు ఇందులో ఉన్నాయండి. అది చూస్తాకే నైకులు ఎడిడాస్లు ఏయో రాస్తాడు వాటి మీద, అంతే. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా బయట ఒక చిన్న సూపర్ మార్కెట్కి వచ్చామన్నమాట. ఆ 3 ఫ్లోర్స్ సూపర్ మార్కెట్లో కింద అక్కడ వచ్చేసి కావాల్సిన ఐటెంలు అన్నీ చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కున్నారు వాళ్ళు. కొనుక్కున్న తర్వాత వాళ్ళు ఏమంటున్నారంటే షావులిన్కి వెళ్దాం అంటున్నారు. అయ్యి బాబోయ్ మళ్ళీ షావులినా, ఎన్నిసార్లు వెళ్ళానండి బాబు నేను షావులిన్కి, మామూలు కాదు. ఆ బుద్ధిస్ట్ కూడా పైన చెప్పారు, నీకు దేవుడు కృప ఉంది, నువ్వు మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటావు చూడు షావులిన్కి అందండి. ఆ టైంలో నమ్మలేదు, నిజం ఇప్పుడు అర్థమవుతుంది, నిజంగానే వెళ్తున్నాను మరి షావులిన్కి మళ్ళీ మళ్ళీ వెళ్తున్నాను. సో ఈరోజు షాపింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళకి స్టే చేయడానికి ఒక ప్లేస్ అయితే అరేంజ్ అయ్యింది. సో ఈరోజు ఇక్కడే నైట్ స్టే చేస్తారన్నమాట. రేపు పొద్దున్న అయితే షావులిన్కి వెళ్తామండి. సో షావులిన్ వీడియో అసలు మిస్ కాకుండా ఓయ్, బాగా ఎంజాయ్ చేశారండి. సో రేపు పొద్దున్న అయితే మాత్రం ఖచ్చితంగా షావులిన్కి వెళ్దాం. సో షావులిన్ వీడియో కంటిన్యూ దీంట్లోనే పెడుతున్నాను. సో ఒక్క వీడియోలోనే రెండు చూద్దాం. మీ ప్లేస్లు కూడా వస్తానండో ఖచ్చితంగా ఫ్యూచర్లో. నేను అనుకోని ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు కూడా చాలా అడ్వెంచర్స్ చేయడానికి చాలా ఇష్టపడ్డారండి. సో మేము షావులిన్కి అయితే వెళ్తున్నాం. జస్ట్ జెంజో చూపించి వెళ్ళిపోతారేమో అనుకున్నాను, కాకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం మనం షావులిన్కి కూడా వెళ్తాను. అయితే ఇంకో విషయం ఏంటంటే నాకు ఒక కొత్త మిషన్ తగిలింది. ఏంటంటే ఇక్కడ జెంజో చైనాలో ఉన్న ఎక్కడెక్కడ యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్ కానీ, లేదా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్న ఇండియన్స్ కానీ, నేను ఇంకా మొత్తం అందరిని విజిట్ చేయాలనుకుంటున్నాను. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ విజిట్ చేయాలనుకుంటున్నాను. మీరు కనుక నా సబ్స్క్రైబర్ అయితే మాత్రం కింద కామెంట్లో మీరు ఉండే ఏరియా, మీరు అక్కడ ఏముంటారో, ఏం స్పెషల్ ఉంటుందో కింద ఖచ్చితంగా చెప్పండి. నాకు పర్సనల్గా మీరు నాకు మెసేజ్ పెట్టండి, నేను మీ ప్లేస్ ఖచ్చితంగా వస్తాను. So adventure continues. మీ పేర్లు చెప్పండి ఒక్కొక్కరు.
తరుణ్,
Baby Shalini.
Naidu.
And Rajesh.
మమ్మల్ని చూసాడు ఏంటో పోలీస్ సడన్గా వెనకాల నుంచి మొదలెట్టేశాడండి మమ్మల్ని సైరన్తో కుయ్యి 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 అని మన వెనకాల పడుతున్నాడు పాపం. మొత్తానికి జనాలు అయితే దిగేసామండి.
అండ్ ఓకే దిగండి.
వాళ్ళని అడిగానమాట, మీరు ఈరోజు దామో దగ్గరికి వెళ్తా అంటే ఖచ్చితంగా వెళ్తా అని చెప్పి చెప్పారు.
ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఇప్పుడు అక్కడికి ఎక్కుతున్నాం, పైకి ఎక్కుతున్నాం దామో చూమ్ దగ్గరికి. లేదా ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీరే చూద్దాం, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్.
ఫస్ట్ చాలా ఎండగా ఉంది.
ఓకే
చైనాలో చాలా సమ్మర్.
నేను చెప్తాను చూడండి, అలా చెప్పండి, అప్పుడు సరిపోద్ది. ఓకే, నడిచి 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 ఎంత దూరం వచ్చామంటే సమాధుల దగ్గరికి వచ్చామన్నమాట. ఇదిగోండి మా ఫేస్లో అందరూ గుర్తుపెట్టుకోండి, మేము పైకి ఎక్కుతున్నాం.
వెనకాల వాళ్ళం కనిపించట్లే.
అదిగో ఇది వచ్చే. ఓకే, మేము ఇప్పుడు పైకి ఎక్కుతున్నామండి. ఈ మా ఫేస్లు, మా ముఖ చిత్రాలు ఒక్కొక్కరి చూసారా? ఓకే, ఎక్కిందా చూద్దాం ఎలా ఉంటుందో. Let's go.
వాళ్ళ పాపం చాలా కష్టపడి కష్టపడి పైకెక్కారండి నిజంగా. ఆ పైకి ఎక్కడం మామూలు విషయం కాదు. ఇంకా అక్కడున్న మంక్స్ కూడా కలిసాం. ఆ మంక్ నేను 3 సార్లు కలిసాను ఇప్పుడు దాకా. మళ్ళీ ఇంకా ఇంకా మెట్లు చూడండి ఎంత హైటో, నిజంగా వీళ్ళ ఓపిక మెచ్చుకోవాలండి. మొత్తానికైతే పీక్ రీచ్ అయ్యారు. ఇక్కడ ఇదివరకు కూడా అన్వేష్ గారు వచ్చినప్పుడు కూడా ఇక్కడ కట్టారన్నమాట. ఏంటంటే మన కోరికలు ఏదన్నా ఉంటే దాని కోరికలు అక్కడ అదే మన పేర్లు రాసి అక్కడ కొడితే చాలా మంచిగా అంటే కోరికలు నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం. సో అక్కడ మేము రాసాం ఆ పేర్లన్నీ, అందరూ రాశారు పేర్లు. సో మొత్తానికైతే పీక్ అయితే రీచ్ అయ్యామన్నమాట. చాలామంది ఇలాగా ఏడుగురు అండి, మొత్తం 7, వాళ్ళ ఏడుగురు, నేను 8 మంది మాట.
ఏదో ఒకటి మనకు నచ్చినట్టు కట్టేస్తే సరిపోద్ది.
మొత్తానికైతే పీక్ అయితే రీచ్ అయ్యాం. ఇదండి మొత్తానికి వీళ్ళతో పాటు నేను ఈరోజు చేసిన జర్నీ. మొత్తానికి జెంజో అయితే చూపించాను. కాకపోతే వాళ్ళ ప్లేస్ షింగ్షాంగ్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా చూడాలి. సో నేను నెక్స్ట్ స్టాప్ ఖచ్చితంగా షింగ్షాంగ్ వెళ్తాను. వెళ్ళి అక్కడ ఎలా ఉంటుందో ఖచ్చితంగా వీడియో తీస్తాను. చైనాలో ఉన్న మన తెలుగు వాళ్ళందరికీ ఇదే చెప్తున్నానండి, మీ ప్రాంతానికి నేను రావాలనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా నేను వచ్చి విజిట్ చేస్తాను మీ ప్లేస్ని, ఇంకా ఎక్స్ప్లోర్ కూడా చేస్తాను.
ఈ వీడియో ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో జస్ట్ వాళ్ళకి ఒక మెమరీగా ఉంచడానికి, లేదా ఒక ఎవరైనా స్టూడెంట్స్ ఒకవేళ జెంజో వస్తే ఎలాగా ఫీల్ అవుతారని మీకు చూపించడానికి ఎలాగ మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నెక్స్ట్ వీడియో. జై హింద్.